అపోస్తలుడైనటువంటి యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 18వ వచనంలో నుండి కొద్ది మాటలను ఈరోజు మన ఆరాధన కొరకై మనం ప్రభు సన్నిధిలో సిద్ధపడటానికి
దేవుని మూలముగా.
ఈ దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. ఆరాధన కొరకై సిద్ధపడి ప్రభు సన్నిధికి వచ్చాం. మనము ఒక చివరి దినాల్లో మనం ఉంటున్నాం. మనము ప్రభువును ప్రేమించేటువంటి వారముగా, ప్రభువు చేత ఏర్పాటు చేయబడినటువంటి వారముగా మనం ఉన్నాము. కాబట్టి ఈ చివరి దినాలలో దేవుని గురించినటువంటి సంగతులను, మన విశ్వాసానికి కావలసినటువంటి మాటలను, దేవుని మాటలను మనము చదువుతూ వింటూ ఈ విశ్వాస యాత్రను, ఈ జీవితాన్ని దేవుని సన్నిధిలో మనము కొనసాగించుకోవాలి. ఎందుకంటే లోకంలో జీవించడం మనందరికీ తెలుసు. అందరు చెప్పినట్టు నీళ్ళల్లో ఉండే చేపకు ఈత నేర్పాల్సిన అవసరము లేదు అని. అది పుట్టినప్పుడే నీళ్ళల్లోనే పడుతుంది కాబట్టి దానికి అవసరం లేదు. సో లోకంలో పుట్టాము మనం, ఇక్కడ ఈ లోకంలో మనం పెరిగాము. మనకి ఈ లోకాన్ని గురించి మనకి ఎవరు పెద్దగా చెప్పాల్సిన అవసరము లేదు. మనకు లోకం అంతా బాగా తెలుసు. లోకం ఎలా ఉంటుందో, మనుషుల ప్రవర్తన ఎలా ఉంటుందో, దాని స్థితిగతులు ఎలా ఉంటాయో మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు మనము లోకంలో ఉన్న మనము దేవుని సంగతులను మాత్రమే మనము తెలుసుకోవాలి. తెలుసుకొని ఈ లోకంలో జీవిస్తూ ఈ లోకాన్ని దేనినైతే ఈ లోకంలో ఇంకా దాన్ని తగ్గించుకోవాలి. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఈ లోకంలో మనము ఇవన్నీ తెలుసు కాబట్టి ముఖ్యంగా మనము దేవుని సంగతులను మనం తెలుసుకొని మనం ఎరిగినటువంటి ఈ లోక సంగతులను దేవుని యొక్క సంగతులతో సరిచూసుకొని ఏవి మనకు ప్రయోజనకరంగా ఉంటున్నాయి, దేవుని సన్నిధికి, దేవుని వాక్యానికి, పరలోకానికి ఏది మనకు ఆటంకంగా ఉంటుందో ఈ లోకాన్ని బట్టి, హమ్మింగ్ వస్తుంది లైట్గా, ఈ లోకాన్ని బట్టి మనం అర్థం చేసుకోవడానికి ఈ దేవుని మాటలు మనకెంతో ప్రయోజనమై ఉన్నది. ఎందుకంటే దేవుని మాటలు పుటం వేయబడినటువంటి మాటలు, దేవుని వాక్యము పుటం వేయబడినటువంటిది. మనము యెహోవా మాటలు అన్నీ కూడా పుటం వేయబడినటువంటివి కాబట్టి మనము వాటిని చాలా జాగ్రత్తగా మనం వినాలి. వాటిని మన హృదయంలో దేవుని మాటలను మనం భద్రం చేసుకోవాలి. వాక్యం మన హృదయంలో ఉంటే మనం పాపము చేయడానికి మనకి ఎంత మాత్రం కూడా మనలో ఎవరు కూడా తొందరపడి తెగించడానికి కానీ పాపముకు లోబడడానికి మనము ఎవరము కూడా అంత తొందరగా ముందుకు అడుగు వేయలేము. ఎందుకంటే వాక్యము మన హృదయంలో ఉన్నప్పుడు వాక్యం మనల్ని భద్రం చేస్తుంది కాబట్టి, వాక్యం మనలను మందలిస్తుంది, వాక్యం మనకు బోధిస్తుంది మనం చేయాల్సినటువంటి ఆ పనిని గూర్చి. అందుకనే మనం దేవునిని గూర్చినటువంటి సంగతులను చివరి దినాలలో మనం తెలుసుకోవడానికి దేవుని సన్నిధికి వచ్చాం, దేవుని మందిరానికి వచ్చాం. అందుకని దేవుని సన్నిధిని అలక్ష్యంగా ఉండొద్దు, చక్కగా వినండి. దేవుని మందిరంలో భయభక్తులతో కూర్చోండి. దేవుని మాటలు వినేటప్పుడు భయముతో వినండి. ఆ మాటలు మీకు ఎంతగా ఉపయోగపడతాయో అర్థం చేసుకోండి. ఒకవేళ ఆ మాటలను బట్టి మీ జీవితాన్ని పరిశీలన చేసుకోండి. మీరు ఎలా ఉన్నారో మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. మీరు నిత్య జీవము పొందడానికి, ఆశీర్వాదం పొందడానికి పిలువబడ్డారు కాబట్టి దేవుని వాక్యము ద్వారా మిమ్మల్ని మీరు సరిచూసుకోండి. సో తద్వారా మీ జీవితాలను దేవునికి ఉపయోగపడేటట్లు, అంటే దేవునికి మహిమకరంగా మీ ఆత్మకు ఉపయోగపడేటట్లు మార్చుకోవడానికి ప్రయోజనకరంగా ఉంటాయి. సో ఈ సమయంలో చదవండి ఆ వాక్యాన్ని. దేవుని మూలముగా పుట్టి ఉన్నవాడు ఎవడును పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వానిని ముట్టడు, వాణ్ణి ముట్టడు. ఇక్కడ రెండు విషయాలను మనము గ్రహించాలి. ఈ దైవజనుడు ఏమని చెప్తున్నాడు అనంటే, ప్రభునందు సహోదరులైనటువంటి వారికి, ఇక్కడ ఉన్నటువంటి మనకు దేవుని వాక్యము ఏమని తెలియజేస్తుంది అని అంటే, ఒకటి, మనము మనలను మనమే భద్రము చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో నిన్ను నీవు భద్రము చేసుకోవడము. లోకంలోనికి దేవుని సన్నిధికి వచ్చేటువంటి మనం ఎవరమైతే ప్రభు దగ్గరికి వస్తున్నామో, మీరు బయటికి వెళ్ళినప్పుడు, లోకంలో మరలా మీరు వెళ్ళినప్పుడు ఎక్కడైతే మీరు నివాసం ఉంటున్నారో, ఏ జనము దగ్గర మీరు నివాసం ఉంటున్నారో వాళ్ళ మధ్యలో మీరు నివసించేటప్పుడు మిమ్మును మీరే భద్రము చేసుకోవాలి. ఎవరు ఎప్పుడు మీ వద్దకు వచ్చి ప్రతి నిత్యము మీతోనే ఉండి, వెంటనే ఉండి మిమ్మల్ని ఎవరు నువ్వెందుకు ఇలా ఉన్నావు, నువ్వెందుకు ప్రార్థనకు రాలేదు, ఎందుకు ప్రార్థన చేసుకోలేదు, నువ్వు మందిరానికి వస్తున్నావు కదా, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వెందుకు ఇలాంటి పని చేస్తున్నావు అని ఎవరు నీ చుట్టూ ఎవరు తిరగరు.
నువ్వు ఆదివారం దేవుని మందిరానికి వచ్చావు, ప్రభు సన్నిధికి వచ్చి దేవుని వాక్యం విన్నటువంటి నీవు, ప్రభువుని ఎరిగినటువంటి నీవు, మారు మనసు పొంది బాప్తీసం పొందుకొని దేవుని బిడ్డగా మారినటువంటి నీవు, నీవిక్కడి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత నువ్వు ఎక్కడైతే నువ్వు నివాసం ఉంటున్నావో, ఎక్కడైతే నీవు ఏ ప్రజల మధ్య అయితే నువ్వు జీవిస్తున్నావో ఆ జనము మధ్యలో నిన్ను నీవే భద్రం చేసుకో. భద్రంగా ఉండాలి. నిన్ను నీవే ప్రత్యేకంగా నువ్వు భద్రం చేసుకోవాలి. ఎందుకని అంటే నువ్వు ప్రత్యేకంగా భద్రం చేసుకోకపోతే సో లోకంలో ఉన్నటువంటివి వచ్చి నిన్ను ఆవరించడం, నిన్ను ముట్టడం, నిన్ను లోపరుచుకోవడం, ఇది దానికి చాలా తేలిక. ఇప్పుడు ఏదైనా మనము కొన్నిటిని భద్రం ఎందుకు చేస్తామని చెప్పండి? మీకున్న బంగారాన్ని ఏం చేస్తున్నారు? భద్రం చేస్తున్నారు. మీకున్న డబ్బును భద్రం చేస్తున్నారు. మీకున్న వస్తువులను భద్రం చేస్తున్నారు. మీకు ఏదైనా ఆస్తి ఉంటే దాన్ని భద్రం చేస్తున్నారు. ఇన్ని ఎందుకు భద్రం చేస్తున్నారు? మీరు భద్రం చేయకపోతే అవి ఎవరైనా తీసుకొని పోయే అవకాశం ఉంది. మీరు భద్రం చేయకపోతే పాడైపోయే అవకాశం ఉంది. అవునా కదా? అందుకనే మనం భద్రం చేస్తున్నాం. అలాగనే నిన్ను నీవే భద్రం చేసుకోవాలి. ఎందుకంటే ఎందుకు భద్రం చేసుకోవాలంటే లోకము గురించి నీకు తెలియనిది కాదు. ఈ లోకంలో నువ్వు పుట్టి పెరిగావు కాబట్టి లోక పరిస్థితులు ఎలా ఉంటాయో నీకు తెలుసు కాబట్టి, నీ పక్కన ఉండేటువంటి నీ పొరుగువారు ఎలా ఉంటారో నీకు తెలుసు కాబట్టి, అవునా కదా? అర్థమవుతుందా? సో మీ చుట్టుపక్కల ఉన్నటువంటి జనము ఎలాంటి వాళ్ళో మీకు అర్థమైంది కాబట్టి మిమ్మును మీరే భద్రముగా కాపాడుకోవాలి. మిమ్మును మీరు భద్రం చేసుకోవాలి. మీరు భద్రం మిమ్మల్ని మీరు భద్రము చేసుకోకపోతే నష్టపోతారు ఎప్పుడైనా సరే. భద్రం చేయాలి. దేవుడు కూడా భద్రం చేశాడు కొన్నిటిని, అవునా కదా? ఎందుకు దేవుడు భద్రం చేస్తున్నాడు కొన్నిటిని అని అంటే, ఆయన భద్రము చేస్తేనే అవి కూడా ఉంటున్నాయి, లేకపోతే అవి కూడా ఉండేవి కాదనమాట. మీరు సార్ చూడండి ఒక మాటను, పేతురు రాసినటువంటి రెండవ పత్రిక, పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయము 17 వచనం ఒకసారి చూడండి.
వీరు నీళ్లు లేని బావులను
వీరు నీళ్లు లేని బావులను
పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘములనై
పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘములనై ఉన్నారు.
ఉన్నారు. వీరి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడి
వీరి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడి ఉన్నది.
ఉన్నది.
ఎవరి కొరకు గాఢాంధకారం భద్రము చేయబడి ఉంది? ఎవరి కొరకు అంట? మా పై వచనం చదువు.
ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానము ప్రేమించును.
సో ఎవరైతే ఇంకా మనం ముందుకెళ్తే అక్కడ స్పష్టంగా రాయబడింది ఏంటంటే, ఎవరైతే దేవుని యొక్క కృపను నిరర్ధకము చేసుకొని, ఎవరైతే మహాత్ములను దూషించుచు, ఎవరైతే మంచి వాళ్ళను ద్వేషించుచు, ఎవరైతే నీతిమంతులకు కీడు కలుగజేయుచు, ఇట్లా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు, అలాగే దేవుని యొక్క సన్నిధిని, దేవుని కృపను, ఈ దేవుని పనిని పాడు చేసి, ఒక బిలాము ఎలాగైతే బహుమానాల కొరకు, సంపద కొరకు పరిగెత్తి ఎలాగైతే ఆయన ఎలాగైతే బిలాము ఏం చేశాడు, ఆతృత పడ్డాడు. సో రాజులిచ్చే బహుమానాలను కోరుకున్నాడు. సో లోక సంపదను కోరుకొని దేవుని యొక్క ఆ దయను పోగొట్టుకున్నాడు బిలాం. సో ఇట్లా కొంతమంది ఉన్నారు బైబిల్ గ్రంథంలో, దేవుని యొక్క ఆ ఏర్పాటును పోగొట్టుకున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు బైబిల్లో. సో ఇలాంటి వాళ్ళు ఎవరైతే దేవుని దయను, కృపను పోగొట్టుకొని, ఎవరైతే దేవుని ఆ యొక్క కనికరాన్ని పాడు చేసుకుంటున్నారో, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నారు? నీళ్లు లేని బావులు, నిర్జల ఏమన్నుందమ్మా వాళ్ళు, మనం ఏం చదివినప్పుడు వీళ్ళు నీళ్లు లేని బావులను పెలుగాలికి కొట్టుకొని పోవు మేఘాలు అని అన్నారు. సో అంటే ఉపయోగం లేనటువంటి, నీళ్లు లేని బావి ఎవడి దాహమును తీర్చలేదు. బావి నీళ్లు లేకుండా పోవడానికి గల కారణం ఏంటి? ఊటలు లేనప్పుడే బావులు ఎండిపోతాయి. ఆ బావులు ఎవడి దాహాన్ని తీర్చలేదు.